అర్ధరాత్రి అంతా గాఢ నిద్రలో ఉన్నారు. ఏం జరుగుతుందో తెలుసుకునే లోపే విషవాయువు చుట్టుముట్టింది. చూస్తుండగానే వేల మంది ప్రాణాలను హరించింది. ప్రపంచంలోనే ఘోర విపత్తుల్లో ఒకటిగా నిలిచింది. అదే భోపాల్ గ్యాస్ దుర్ఘటన. సరిగ్గా 40 ఏళ్ల క్రితం ఒక విషవాయువు మూలంగా జరిగిన ప్రమాద భయానక పరిస్థితులు నేటికీ సజీవంగా ఉన్నాయి. కంపెనీ నిర్లక్ష్యం కారణంగా ఎన్నో కుటుంబాల్లో చీకటి అలుముకుంది. మరి నాడేం జరిగింది? ప్రమాదంలో మరణాలపై ఎందుకు స్పష్టత లేదు? కంపెనీపై చర్యలు తీసుకోవడంలో ప్రభుత్వం విఫలమైందా? ఇప్పుడు చూద్దాం.
అది 1984 డిసెంబర్ 2 అర్ధరాత్రి దాటిన తర్వాత 1 గంట సమయం. అంతా గాఢ నిద్రలో ఉన్నారు. నగర శివార్లలోని యూనియన్ కార్బైడ్ పురుగుల మందుల కర్మాగారంలో ఒక ట్యాంకులో నిల్వ ఉంచిన 40 టన్నుల అత్యంత ప్రమాదకర మిథైల్ ఐసోసైనేట్ వాయువు లీకైంది. క్షణాల్లోనే చుట్టుపక్కల ప్రాంతాలను దట్టమైన వాయువు కమ్మేసింది. నగరవాసులు ఆ విషవాయువు పీలుస్తూ ఇళ్లల్లో నుంచి హాహాకారాలు చేస్తూ బయటకొచ్చారు. కళ్లు భరించలేనంత మంటలు మండుతూ ఉండగా ఊపిరి సరిగా అందకపోవడంతో ఆసుపత్రులకు పరిగెత్తారు. మార్గమధ్యలోనే ఎంతోమంది ప్రాణాలు విడిచారు. ఆసుపత్రుల్లో చికిత్స పొందుతూ మరికొంతమంది మరణించారు. మొత్తంగా ఆనాడు 3787 మంది ప్రాణాలు కోల్పోయినట్టు అధికారిక లెక్కలు చెబుతున్నాయి. కానీ కొన్ని వారాలకు, నెలలకు ఈ సంఖ్య మరింత పెరిగి ఊహించిన దానికంటే ఎక్కువ మరణాలు సంభవించాయని స్థానికులు చెబుతున్నారు. ఈ ప్రమాదానికి కారణమైన కంపెనీ గురించి ఒకసారి పరిశీలిస్తే, పంట పొలాల్లో కీటకాలను నాశనం చేసే పురుగుల మందులను తయారు చేసే Union Carbide India Limited UCIL ఇది. 1969లో ఇది ఏర్పాటైంది. యూనియన్ కార్బైడ్ కార్పొరేషన్తో పాటు ఒక అమెరికా కంపెనీ, అలాగే మరికొంతమంది భారతీయ వ్యాపారవేత్తలు ఇందులో పెట్టుబడి పెట్టారు. ఈ ప్లాంట్లో పెద్ద ఎత్తున పెస్టిసైడ్స్, అత్యంత ప్రమాదకర మిథైల్ ఐసోసైనేట్తో కూడిన ఉత్పత్తులను తయారు చేసేవారు. మిథైల్ ఐసోసైనేట్ అనేది రంగు లేనటువంటి ద్రావణం. దీనిని సరైన రీతిలో నిర్వహణ చేస్తేనే బాగుంటుంది. ముఖ్యంగా వేడికి దూరంగా ఉండాలి. అలాగే నీటితో కలవకూడదు. కానీ భోపాల్ గ్యాస్ దుర్ఘటనలో జరిగింది అదే.
ప్రమాదం జరిగిన తీరు ఒకసారి గమనిస్తే, సాధారణంగా ఈ కంపెనీలో 68,000 లీటర్ల సామర్థ్యం కలిగిన 3 మిథైల్ ఐసోసైనేట్ ట్యాంకులు ఉన్నాయి. ప్రమాదం జరగడానికి కొన్ని నెలల ముందు ఈ ట్యాంకులను మిథైల్ ఐసోసైనేట్తో నింపారు. నిబంధనల ప్రకారం ఏ ట్యాంకు 50% మించి నింపకూడదు. ఎందుకంటే ఇందులో నుంచి మిథైల్ ఐసోసైనేట్ పంపు చేయడానికి నైట్రోజన్ గ్యాస్ ద్వారా ఒత్తిడి చేస్తారు కాబట్టి. కానీ ఆ రోజు ఇందులోని ఒక ట్యాంకు నైట్రోజన్ ఒత్తిడిని కోల్పోయింది. తద్వారా మిథైల్ ఐసోసైనేట్ పంపింగ్ సరిగ్గా జరగలేదు. ముందుగా అనుకున్నట్లు ఇందులో 50% అంటే 30 టన్నులకు మించి గ్యాస్ను నిల్వ చేయకూడదు. కానీ ఒక ట్యాంకు 42 టన్నుల మిథైల్ ఐసోసైనేట్ను కలిగి ఉందని ప్రమాదం తర్వాత గుర్తించారు. దీంతో ప్రమాదానికి కొన్ని రోజుల ముందు మిథైల్ ఐసోసైనేట్ తయారీని కంపెనీ ఆపేసింది. తిరిగి డిసెంబర్ 1, 1984న తయారీ ప్రారంభించాలని అనుకున్నా అది విఫలమైంది. ప్రభుత్వ నివేదిక ప్రకారం డిసెంబర్ 2న పనిచేయని ట్యాంకులోకి నీరు చేరింది. దీంతో మిథైల్ ఐసోసైనేట్, నీరు మధ్య రసాయన చర్య జరగడంతో ఆ రాత్రే 5 సార్లు ట్యాంకు లోపల ఒత్తిడి పెరిగింది. అర్ధరాత్రి సమయానికి కొద్ది కొద్దిగా గ్యాస్ విడుదల ప్రారంభమైంది. ఎక్కడైతే మిథైల్ ఐసోసైనేట్ తయారీ జరుగుతుందో ఆ ప్రాంతంలోని కార్మికులు గ్యాస్ ద్వారా తీవ్ర ఇబ్బంది పడటం మొదలైంది. దాన్ని ఎలా నియంత్రించాలని చర్చించే లోపే, అంటే నిమిషాల వ్యవధిలోనే ఆ ట్యాంకులో పరిస్థితి అదుపు తప్పింది. గంట వ్యవధిలోనే 40 టన్నుల మిథైల్ ఐసోసైనేట్ గాల్లో కలిసింది. చాలామంది భూపాల్ నిర్వాసితులు ఆ గ్యాస్ను పీల్చుకోవడం ద్వారానే వారికి ఒక ప్రమాదకర గ్యాస్ లీకైనట్టు తెలిసిందని స్థానికులు అంటూ ఉంటారు. కానీ ప్రజలకు సమాచారమిచ్చేలోపే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. వేల మంది ప్రాణాలు గాల్లో కలిశాయి. ప్రధానంగా నిర్వహణ లోపమే గ్యాస్ లీక్కు కారణమని తెలుస్తోంది. ఎందుకంటే కంపెనీలో రోజువారీ తనిఖీలు చేయాలి, కానీ అలా జరగలేదు. అలాగే రసాయనాల నిర్వహణ కూడా అస్తవ్యస్తంగా ఉండేది. దీనికి ఉదాహరణే వారి సేఫ్టీ రికార్డులు. ఎందుకంటే అప్పటికే ఆ కంపెనీలో చాలాసార్లు గ్యాస్ లీకైన ఘటనలు జరిగాయి. అయినప్పటికీ ఎలాంటి చర్యలు చేపట్టలేదు. అంతేగాక యూనియన్ కార్బైడ్ కంపెనీ సేఫ్టీ విభాగంలో పనిచేసే సిబ్బందిలో కోతను విధించింది. మిగిలిన కొంతమంది సిబ్బందితోనే పనిచేసేవారు. కానీ వారికి కెమికల్స్ సేఫ్టీపై అంతగా అనుభవం లేదు. అలా గ్యాస్ లీక్కు అనేక కారణాలు బయటపడ్డాయి.
యాక్చువల్గా మనం తీసుకోవాల్సింది ఏంటంటే అది మానవ తప్పిదం, ముందు పూర్తిగా మానవ తప్పిదం. అక్కడ ఐసోబ్యూటైల్ సైనైడ్స్ అనే వాటిని వాళ్ళు డీల్ చేస్తున్నప్పుడు అదేమైందంటే ఆ క్లీనింగ్ దగ్గర, ట్యాంక్ దగ్గర క్లీనింగ్ దగ్గర వాళ్ళు ఎవరో ఓపెన్ చేసిన వాళ్ళు దాన్ని ప్రాపర్గా క్లోజ్ చేయలేదు. చేయకపోతే ఏమవుతుందంటే అక్కడ వాషింగ్ చేస్తున్నప్పుడు ఆ వచ్చిన లిక్విడ్స్ అవి వాటర్తో సహా దానిలోకి వెళ్ళటం, అది ఎగ్జోథర్మిక్ రియాక్షన్ స్టార్ట్ అయింది. ఎప్పుడైతే ఎగ్జోథర్మిక్ రియాక్షన్ స్టార్ట్ అయ్యి ఈ టెంపరేచర్స్ ఉష్ణోగ్రతలు పెరగటం మొదలుపెట్టినాయో అది అటు అలారమ్స్ అవి కూడా స్టార్ట్ అయినాయి. అంతేకాకుండా వాటి నుంచి వచ్చిన వేపర్స్ అవి వచ్చిన వాటిని ఆ పక్కన ఉన్న వాళ్ళు కూడా they could feel immediately అర్ధరాత్రి. దాంతో ఏమైందంటే ఆ టెంపరేచర్స్ పెరిగిపోయి చాలా పెద్ద తీవ్రమైన బ్లాస్ట్ జరిగింది.
మహావిపత్తు తర్వాత ఈ కేసుకు సంబంధించి యూనియన్ కార్బైడ్ విచారణకు సహకరించలేదు. ఇది ఒక అమెరికా కంపెనీ కావడమే ప్రధాన కారణమని నిపుణులు చెబుతూ ఉంటారు. కంపెనీ యజమాని వారెన్ అండర్సన్ భారత్ నుంచి క్షేమంగా అమెరికాకు వెళ్లాడు. దీనిపై కేసులు నమోదు చేసినా వాటిల్లో ఎలాంటి ప్రయోజనం లేకుండా పోయింది. అయినా ప్రభుత్వం బాధితులకు న్యాయం జరగడానికి భోపాల్ గ్యాస్ లీక్ యాక్టును 1985లో తీసుకొచ్చింది. దీంతో యూనియన్ కార్బైడ్ కార్పొరేషన్ ముందుగా $5 మిలియన్ సాయాన్ని ఇస్తామని ప్రకటించింది. కానీ ప్రభుత్వం $3.3 బిలియన్ ఇవ్వాలని డిమాండ్ చేసింది. చివరకు కంపెనీ $470 మిలియన్ పరిహారాన్ని ఇవ్వడానికి ముందుకొచ్చింది. బాధితులకు పరిహారం పంపిణీ చేయడానికి మార్గదర్శకాలను విడుదల చేసింది. ఇంత జరిగినా కేసులో 2010లో నిర్లక్ష్యంగా వ్యవహరించారని బాధ్యులు ఏడుగురికి సుప్రీంకోర్టు కేవలం 2 ఏళ్ల జైలు శిక్ష విధించింది. వాళ్లు బెయిలుపై విడుదలయ్యారు.